హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్కారం. చూడండి, సో ఇది అనేది బోల్టాల వల్ల ఫ్రెండ్స్, కొత్త వల్ల కట్టిన అనమాట, బోల్టాలతోనే కట్టిన. చూడండి మొత్తం బోల్టాలు ఎట్లునో. సో చిక్కు అయితే పడవనమాట, బోల్టాలు మంచిగా బాగానే కుదిరినాయి. చూడండి అన్ని గోటీలాగా బోల్టాలు వేసిన అనమాట. అంటే ఇంతకుముందు పూసలు వేస్తే ఏమవుతుందంటే పూసలు అనేది వలను కోస్తున్నాయి. సో బోల్టాలు వేసి కట్టిన వల్ల చిక్కు అనేది పడదు, ఎందుకంటే మనం చిక్కు పడకుండా కడతాం కదా, మంచిగా గోటీల లాగా టంగ్ టంగ్ ఉంటున్నాయి. తాడు చిన్నగా
చూడండి.
చూడండి ఫ్రెండ్స్, గడ్డి పరక పడ్డది ఒకటి. సంచి
మంచిగా చికెన్ ఫస్ట్ సంచిలో ఇంకోటి దిగబొచ్చాను సార్, బొచ్చాను సార్ అందరిలో.
తీసు ఫస్ట్ ఇది చుట్టుకొని ఫ్రెండ్స్, ఇది నాకే కట్టుకున్నా, బోల్టాల వల్ల కూడా ఉండాలని చెప్పి. బరువు వచ్చేసి నాలుగు కేజీలు వచ్చింది ఫ్రెండ్స్. ఇది నాలుగు కేజీల బాగా వచ్చింది బరువు. బరువు అయితే మస్తు బరువు ఉంది.
ఫ్రెండ్స్, గొలుసు వలకు దీనికి ఉన్న తేడా ఏంటంటే గొలుసు వల అనేది ఇంకా ఏం చిక్కు పడదు అనమాట. సో ఇది కొంచెం చిక్కు అయితే లైట్గా పడుతుంది. సో మరీ కన్నుల్లో అయితే ఇరుక్కుంటలేదు కానీ, ఎప్పుడంత ఇరుక్కుంటలేదు కానీ, సో లైట్గా చిక్కు అయితే పడుతుంది. కన్ను కన్నుకు ఒకటి వేసినాం ఫ్రెండ్స్, అక్కడక్కడ ఎక్కడన్నా ఒక కన్నుకు ఇడిచిపెట్టినాం అనమాట. సో మొత్తం ఉండని ఇది కూడా ఒక టైప్ అని చెప్పేసి, సో ఏది ఏ మెటీరియల్తోనైనా కట్టగలుగుతాం అనమాట. సో అది కానీ కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని కడితే మంచిగా కూర్చుంటుంది, లేకపోతే కనుక ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది వల్ల. సో ఒక సైడ్ ఎక్కువ, ఒక సైడ్ తక్కువ అనేది. సో అది సంగతి. ఇదైతే మంచిగా సక్సెస్ అయింది. సో వర్క్ కూడా మంచిగా చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది బరువు బాగుంటుంది, మంచిగా నాలుగు కేజీల బావు పడ్డది కాబట్టి మంచిగా నిమ్మరణ ఉంటుంది అనమాట.
ఆనంద్ ఆనంద్
సో అది
అది పోన్లే పోన్లే అమ్మా.
ఫ్రెండ్స్, చేపలు అయితే అట్లోటి ఇట్లోటి పడుతున్నాయి అనమాట. సో పెద్దగా లేవు, ఇంతకుముందు ఫుల్ చేపలు పడుతున్నాయి కదా మనకు ఇదే ప్లేస్లో, రవ్వులు అవి పడుతున్నాయి అనమాట. ఇప్పుడైతే పడతలేవు. వల అయితే జబర్దస్త్ పగులుతుంది. ఇది నాకే ఫ్రెండ్స్, ఎవరికైతే అడగలేదు, అందుకని అట్లయితే వేసుకున్నా. చిక్కు అయితే పడతలేదు, కాకపోతే బరువు బాగానే ఉంటుంది. నాలుగు కిలోల బాగు చేసిన బాగా బరువు, ఎందుకంటే ఇది వరదల మీద ఆడుకోనికే పెట్టుకున్నా. డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకోవాలని చెప్పి కొత్త వలలు మనకు పాత వలలు ఉంటే ఏం చేస్తామంటే తీసేస్తాం అనమాట. ఒకటి కూడా వాళ్ళే. చూడండి, నా హైట్కి తగ్గట్టు ఇట్లా మంచిగా కట్టుకున్నా, ఓవర్ హైట్ లేకుండా ఓవర్ వెయిట్ లేకుండా హైటు వెయిట్ అంతా చూసుకొని మంచిగా పెట్టుకున్నాను అనమాట. చిక్కు పడదు ఫ్రెండ్స్, సేమ్ మన దానిలాగానే. ఆఫ్ చేయకట్లేదు, ఆఫ్ చేయకట్లేరు.
ఇది వెనకల రాళ్ళు దాని భయంతో ఇసరడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, లేకపోతే కనుక సర్రన వెళ్ళిపోతుంది ఓలా. వెనకల రాళ్ళు తాగుతాయని కొంచెం బెరుకొని వేసినట్టుంది. అందులో ఇక్కడ వండు రాయిపోటులో ఉంటుంది చేప, ఎక్కువ వండులో ఉండదు. ఇప్పుడు ముందరికైతే వెళ్తాం ఫ్రెండ్స్, ఇక్కడైతే పడతలేవు. ముందరకు పోయి అక్కడ రాయిపోటు నాకెళ్ళి వేస్తాం. ఆఫ్ చూడండి ఫ్రెండ్స్, నాలుగు పాంప్లెట్ వచ్చినాయి. ఇంతకుముందు ఏమో అప్పుడేమో నీళ్ళు వచ్చినప్పుడు పెద్ద పెద్ద వాటర్, ఇప్పుడేమో చిన్న చిన్న ఇవే వేసుకోవాల్సి వస్తుంది.
చిన్న పడుతుంది వద్దు నాడికి
చికెన్ ఇక్కడ దిగు మెల్లగా. చూడండి ఇప్పుడేమో ఇవి వేసుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు ఏమో ఇవి పారేసినాం, అర్ధ అర్ధ కిలో కేజీ కేజీ ఉన్నా కానీ పారేసినాం.
చాలు సైజు ఉన్నా కూడా. ఇంకొకటి ఉండే మూడేనా?
ఫ్రెండ్స్ ఇది ఏ టవల్గా ఉంది కదా, కొంచెం రిస్క్ ఉంటుంది అనమాట. ఎందుకంటే సో బ్యాక్ సైడ్ ఏదైనా తగిలే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం అయితే బెడ్ మీద అయితే కొట్టుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ ఏమైనా రాళ్ళు కానీ ఇట్లా తగిలితే కానీ వల పగలదు, ఎక్కతకైతే మనం కూడా పోయి జారే అవకా జారిపోయి పడే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని స్విమ్మింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఇస్రోలో వేసే వాళ్ళకి. ఎందుకంటే స్విమ్మింగ్ రాకపోతే కనుక చాలా డేంజరస్ అనమాట. ఎందుకంటే పొరపాటున జారి పడితే చిక్కు పడుతుంది, వల కాలగీలకు తట్టుకుంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో అందుకనే చూసుకొని వేసుకోవాలి. ఒక్కొక్కసారి మీకు నీళ్ళంటే భయం ఉంటే చిన్న చిన్న వాటర్లో అప్పుడప్పుడు దుంకి సో వలలు తట్టుకుంటే తీసుకునే అవకాశం ఉంటే మంచిగా ఉంటుంది. చాలా మంది మెయిన్ మిస్టేక్ ఏంటంటే నీళ్ళల్లోకి పోయి తీసుకురాలేక వలనైతే చింపేసుకుంటారు. సో అది మెయిన్ ప్రాబ్లం అయితే అదనమాట. ఎందుకంటే వాళ్ళకి దిగి తీయాలంటే చాలా మంది బెరుకుంటారు అనమాట. సో అట్లా బెరుకుంటే ఏమవుతుంది, తెగిపోతుంది వల. చూడండి మంచి దుబ్బచ్చ పడ్డది, మంచి మా సైడ్ అయితే దుబ్బచ్చ అంటాం ఫ్రెండ్స్ దీన్ని. సో ఇంకా ఇంకా కొన్ని ప్లేస్లు అయితే పిలాచి, ఇంకా జిలేబీ, ఇలా చాలా రకరకాల పేరుతో గురకలు, ఇట్లా చాలా రకరకాల పేర్లతో అయితే పిలుస్తారు. సో దీని అయితే తిలాపియా చేప అని కూడా పిలుస్తారు అనమాట. మనం అయితే పాంప్లెట్ అని అంటాం అనమాట.
ఎందుకంటే ఆ పాంప్లెట్ అంటే అందరికి అర్థమవుతుంది కాబట్టి పాంప్లెట్ అని అంటే బాగుంటుంది అని చెప్పేసి అందరికి తెలిసినది కాబట్టి పాంప్లెట్ అంటాం అనమాట. సో మా సైడ్ అయితే దూబుచ్చ అంటారు, దువ్వాన బుచ్చలు అంటారు, చాలా రకాలుగా పిలుస్తారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే వచ్చినాం అనమాట.
పాత్రలు ఏమన్నా ఉన్నాయా?
వ్యూ అయితే మంచిగా ఉంది కానీ సో పెద్దగా చిక్కు అయితే పడదు, లైట్గా అయితే పడుతుంది. గొలుసు వల్ల అయితే ఇంకా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే గొలుసు వల టాప్లో ఉంటుంది ఎప్పుడైనా సరే, నెంబర్ వన్ అనమాట గొలుసుది. సో ఈ వలలు అయితే ఇది దీనికైతే సెకండ్ ప్లేస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే థర్డ్ ప్లేస్లో అయితే పూసల వల ఉంటుంది, ఇంకా సీసం వల కూడా థర్డ్ ప్లేస్లో ఉంటుంది అనమాట. ఇది ఎందుకంటే దీన్ని కన్నుకన్ను వేసినాం కాబట్టి చిక్కు అయితే పడతలేదు.
వద్దు నాకైతే
సో సెకండ్ ప్లేస్లో అయితే ఉంటుంది, చిక్కు అయితే పడతలేదు, వెయిట్ కూడా బాగుంటుంది మంచిగా చిన్నగా మనకు ఇదే రకం నట్లతో వచ్చినట్టు కనుక.
ఏనా
సో ఇంతకుముందు పూ చిన్న సీసం పూసలు ఉంటున్నాయి కదా, గుండు పూసలు, ఇవి ఆ రకంగా పనిచేస్తాయి అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. అవి ఇవి సేమ్ వెయిట్ ఉంది. నేను తూకం చేసి చూస్తే సీసం పూసలు అంటే సో దగ్గరికి సేమ్ నట్టు టైప్ ఉంటాయి అనమాట, గుండులాగా చిన్నగా. సో అలాంటి పూసలు ఇవి పనిచేస్తాయి, బాగానే ఉన్నాయి. సో నెంబర్ వన్ అయితే పనిచేస్తాయి ఫ్రెండ్స్. పూసలు ఎవరైనా ఈజీ ఇవైతే వేసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా వేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి కెమెరాకు ఫుటేజ్ కూడా చాలా లాంగ్ అయిపోతుంది అనమాట, దిగలేకపోతారు ఎవరు. సో మన షికారు చేసే వాళ్ళు అయితేనే దిగగలుగుతారు దీనిలో కొంచెం మామూలుగా. సో వేరే పిల్లగాడు వచ్చిండు, వానికి దేనికి వస్తలేదు అనమాట. దీని లోపలికి కొంచెం రిస్క్ ఉంటుంది కదా, సో కింద కింద పడితే జారి పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి రాలేకపోతారు అనమాట. సో అది సంగతి. సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫ్రెండ్స్, అట్లనే లైక్ వేస్తే ఒకటి, సో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా సాయంత్రం అవుతుంది.
సో ఇంత కష్టపడి మంచిగా వీడియో తీస్తున్నాం కాబట్టి మనం కూడా కొంచెం సపోర్ట్ చేస్తే మీరు కూడా మంచిగా ఉంటుంది అనమాట.
చేపలు పడుతున్నాయి అనేసి మనకు క్యాప్చర్ చేయడానికి అయిపోయింది. ఒకటన్నా పెద్ద చేప వస్తుంది అంటే చూడండి, ఇట్లా మంచిగా టెక్నిక్ మీద గుంజుకోవాలి. వేసుకున్నారా
ఏమే
చేపలు పోతుంది, దుబ్బతులు వేసుకున్నానా?
వేసుకో, దూబచల వరకు వేసుకో, కాకి వరకు వద్దులే.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అన్నీ ఒక నాలుగైదు కేజీలు పడ్డాయి. చూడండి పెద్దవి పాంప్లెట్లు రెండు మూడు అయితే పడ్డాయి పెద్ద పాంప్లెట్లు. చూడండి ఎంతలా ఉన్నాయి, కనిపిస్తుంది. సో ఇంకా ఎక్కువ పడతాయి కానీ మాకైతే ఇప్పుడు ఇంకా కూర పూర్తి అయినాయి, రాత్రి అవుతుంది ఎట్లా. సో అందుకొరకే ఎక్కువ అయితే పడతలేం ఫ్రెండ్స్. ఇంకా చాలు ఇవే చేపలు. Okay friends, bye.